لله رب العالمين. اللهم صل على محمد وعلى ال محمد وبارك وسلم. ربنا اتنا في الدنيا حسنه وفي الاخره حسنه وقنا عذاب النار. ربنا هب لنا من ازواجنا وذرياتنا قرة اعين واجعلنا للمتقين اماما. అల్లా మా ఘోర పాపాలు మన్నించు, మా సమస్త దోషాలు క్షమించు. అల్లా నిన్ను ఇష్టపెట్టుకునే జీవితం ప్రసాదించు. అల్లా నిన్ను ఆనందింపజేసుకునే జీవితం ప్రసాదించు. అల్లా నువ్వు 70 తల్లుల కంటే కరుణ గలవాడు, 70 తల్లుల కంటే దయగలవాడు. అల్లా మా ఘోర పాపాలు, చిన్న పాపాలు, తెలిసిన పాపాలు, తెలియక చేసిన పాపాలు, ఎలా మేము రాత్రి చేసిన పాపాలు, పగలు చేసిన పాపాలు, అందరిలో చేసిన పాపాలు, రహస్యంగా చేసిన పాపాలు, అన్ని పాపాలు నీ దయాకరుణతో క్షమించే అల్లా. అల్లా నీ దయాకరుణతో క్షమించే అల్లా. అల్లా ఫలస్తీనా ముస్లింల మీద ఏవైతే దౌర్జన్యం జరుగుతుందో అది అంతమయ్యే భాగ్యం ప్రసాదించే అల్లా. గజా ముస్లింలను రక్షించే అల్లా. అల్లా మేమందరం కూడా ప్రశాంతంగా ఉన్నామే అల్లా, కానీ ఫలస్తీనా ముస్లింలు ప్రశాంతంగా లేరే అల్లా. వాళ్ళు గుర్తొస్తే ఏడుపు వస్తుంది అల్లా, వాళ్ళు గుర్తొస్తే అన్నం కూడా తినబుద్ధి కావట్లేదు అల్లా. ఎలా వాళ్ళు గుర్తొస్తే మంచి నీళ్ళు కూడా త్రాగబుద్ధి కావట్లేదు అల్లా. ఎలా చిన్న చిన్న పిల్లలు షహీద్ అయిపోతున్నారు అల్లా. ఎలా అక్కడ ఫలస్తీనా ముస్లింలు రక్షించే అల్లా. ఎలా గజా ముస్లింలు రక్షించే అల్లా. ఎలా మా జీవితాల్లో నీ మీద సంపూర్ణమైన నమ్మకం ప్రసాదించే అల్లా, నీ మీద పరిపూర్ణమైన నమ్మకం ప్రసాదించే అల్లా. నీ మీద తప్ప మేము జీవితంలో ఎవరి ముందు కూడా నమ్మకం పెట్టకుండా రక్షించే అల్లా. నీ ముందు తప్ప మా తలను ఎవరి ముందు కూడా దించకుండా రక్షించే అల్లా. నీ మీదే పరిపూర్ణమైన నమ్మకంతో బ్రతికే భాగ్యం ప్రసాదించే అల్లా. మా జీవితంలో ఎప్పుడు కూడా ఇస్లాంకి విరుద్ధమైన పనులు చేయకుండా రక్షించే అల్లా. షిర్క్ మరియు కుఫ్రియా మాటలు కూడా మాట్లాడకుండా మమ్మల్ని రక్షించే అల్లా. అల్లా మా జీవితాలలో 5 పూటల నమాజ్ స్థిరపరిచే భాగ్యం ప్రసాదించే అల్లా. ఎన్నోసార్లు నీ మసీదు ముందు నుంచి వెళ్తున్నాం కానీ నీ ఇంటికి రావట్లేదు, మమ్మల్ని క్షమించే అల్లా. నీ ఇంటికి వచ్చి 5 పూటల నమాజ్ స్థాపించే భాగ్యం ప్రసాదించే అల్లా. అల్లా మా తల్లిదండ్రులతో సత్ప్రవర్తన చేసే భాగ్యం ప్రసాదించే అల్లా. మా తల్లిదండ్రులు సేవ చేసుకునే భాగ్యం ప్రసాదించే అల్లా. మా భార్య బిడ్డల హక్కులు పూర్తి చేసే భాగ్యం ప్రసాదించే అల్లా. మా ఇరుగు పొరుగు వాళ్ళతో మంచిగా ఉండే భాగ్యం ప్రసాదించే అల్లా. మాకు తెలిసిన వాళ్ళతో తెలియని వాళ్ళతో కూడా సత్ప్రవర్తన చేసే భాగ్యం ప్రసాదించే అల్లా. అల్లా మా క్యారెక్టర్ మంచిగా ఉండే భాగ్యం ప్రసాదించే అల్లా. మా యొక్క సుగుణాలు మంచిగా ఉండే భాగ్యం ప్రసాదించే అల్లా. హరాం మాటలు అల్లా, హరాం పనుల నుంచి మమ్మల్ని రక్షించే అల్లా. నీకు నీ ప్రవక్తకు విరుద్ధమైన పనుల నుంచి మమ్మల్ని రక్షించే అల్లా. అల్లా ఎదుటి వాళ్ళని బాధ పెట్టేలా మాట్లాడకుండా మమ్మల్ని రక్షించే అల్లా. అందరితో కలిసిమెలిసి ప్రేమ ఆప్యాయతలతో బ్రతికే భాగ్యాన్ని ప్రసాదించే అల్లా. అల్లా మేము ఏదైతే ఆహారం సంపాదిస్తున్నామో అందులో బరకతును ప్రసాదించే అల్లా. మాకు ఏదైతే ఆహారం నువ్వు ఇస్తున్నామో అందులో శుభాలను ప్రసాదించే అల్లా, అభ్యుదయాలను ప్రసాదించే అల్లా. ఎలా ప్రపంచ మానవులందరికీ కూడా రుజుమార్గం హిదాయతను ప్రసాదించే అల్లా. ప్రపంచ మానవులందరికీ కూడా రుజుమార్గం హిదాయతను ప్రసాదించే అల్లా. ఎలా పూర్తి ముస్లింలు ఎంతమంది అయితే పాపాల్లో మునిగి ఉన్నారో ఎలా మా అందరికీ కూడా తౌబా చేసుకునే భాగ్యం ప్రసాదించే అల్లా, తౌబా చేసుకునే భాగ్యం ప్రసాదించే అల్లా. ఎలా ఇక్కడ ఏదైతే ఇస్తిమా పెట్టారో ఈ ఇస్తిమాని నీ దయతో అంగీకరించే అల్లా. మేము చెప్పాము, విన్నాము, వీటిలో జరిగినటువంటి లోటుపాట్లను నీ దయతో క్షమించే అల్లా. మా జీవితంలో విన్న మాటలు చెప్పే మాటలు కూడా మా జీవితంలో ఆచరించి సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించే అల్లా.
ఈ ఇస్తిమాకి ధన రూపంలో, సమయ రూపంలో ఏ రకంగా ఎంతమంది అయితే సహకరించారో వాళ్ళందరికీ కూడా ఇహ మరియు పరలోకంలో మేలును ప్రసాదించేలా, శుభాలను ప్రసాదించేలా, అభ్యుదయాలను ప్రసాదించేలా. ఎలా మా ఆడవాళ్ళు 5 పూటలు నమాజ్ స్థాపించే భాగ్యం ప్రసాదించు, ఆడవాళ్ళు బురకా వేసుకునే భాగ్యం ప్రసాదించు, మా ఆడపిల్లల యొక్క గౌరవ మర్యాదలను రక్షించు, మా పిల్లల ద్వారా మా గౌరవం పోకుండా మమ్మల్ని కాపాడు. ఎలా నేను ఇష్టపడిన జీవితం ప్రసాదించు, ఎలా ప్రదర్శన బుద్ధి నుంచి మమ్మల్ని రక్షించు, ఎలా మేము గర్వపడకుండా మమ్మల్ని కాపాడు, ఎలా మేము పెద్దలతో మంచిగా ఉండే భాగ్యం ప్రసాదించు, పిల్లల్ని ప్రేమించే భాగ్యం ప్రసాదించు, ధార్మిక గురువులకు విలువిచ్చే భాగ్యం ప్రసాదించు, ఎలా ప్రతి మంచి పని నీకోసం చేసే భాగ్యం ప్రసాదించు, ఎలా మా యొక్క ధన మాన ప్రాణాలు నీ యొక్క ఇస్లాం యొక్క ధర్మ ప్రచారం నిమిత్తం నీ యొక్క ఇస్లాం కోసం ఖర్చు అయ్యే భాగ్యాన్ని ప్రసాదించు. మంచి పనుల్లో మా ధనము సమయం ఖర్చు అయ్యే భాగ్యం ప్రసాదించు. చెడ్డ పనుల్లో, హాస్పిటల్లో, ఎలా కోర్టు కచేరీల్లో ఎలా మా డబ్బులు మా సమయం నాశనం అవ్వకుండా మమ్మల్ని రక్షించు. అన్యాయంగా ఎంతమంది అయితే ఎలా అరెస్ట్ అయ్యి లోపల ఉన్నారో వాళ్ళందరూ కూడా జైలు నుంచి విముక్తి పొందే భాగ్యాన్ని ప్రసాదించు. ఎక్కడెక్కడైతే ముస్లింల మీద దౌర్జన్యాలు జరుగుతున్నాయో అవన్నీ అంతమయ్యే భాగ్యాన్ని ప్రసాదించు. ఎలా ప్రతి మంచి పని నీకోసం చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించు. ఎలా ఎంతమంది అయితే మమ్మల్ని దువాలు చేయమంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇహపరలోకంలో మేలును ప్రసాదించు. ఎలా వాళ్ళకి అనుమతించబడిన ధర్మ సమ్మతమైన కోరికలన్నీ నువ్వు పూర్తి చేయాలా. ఎంతమంది అయితే ఎలా వివాహం జరగకుండా బాధపడుతున్నారో వాళ్ళకి వివాహాలు మంచి జోడీలు కుదిరే భాగ్యం ప్రసాదించాలా. ఎంతమంది అయితే పిల్లలు లేక బాధపడుతున్నారో వాళ్ళకి మంచి పుణ్యాత్ములైన సంతానాన్ని ప్రసాదించాలా. ఎలా ఎక్కడైతే ఎలా ఎంతమంది అయితే కష్టాల్లో, బాధల్లో, రోగాల్లో, ఇబ్బందులు, సమస్యలు, అప్పుల్లో ఉన్నారో, ఎక్కడెక్కడ ఏ ప్రదేశాల్లో ఉన్నారో వాళ్ళందరినీ కష్టాల నుంచి, బాధల నుంచి, రోగాల నుంచి, ఇబ్బందుల నుంచి, సమస్యల నుంచి, అప్పుల నుంచి బయటపడే మార్గాలను ప్రసాదించాలా. మా అందరికీ విశ్వాసంతో చావును ప్రసాదించాలా. మరణం రాకముందే మరణాంతర జీవితం తయారు చేసుకునే భాగ్యం ప్రసాదించాలా. సమాధి శిక్షల నుంచి రక్షించేలా, పరలోకం యొక్క శిక్షల నుంచి రక్షించేలా, పులుసురాత్ మార్గం సులభతరమయ్యే భాగ్యం ప్రసాదించేలా. ఎలా మా కర్మల పత్రం సులభతరంగా నువ్వు తీసుకుని లెక్క పత్రాలు లేకుండా నీ దయతో మాకు అందరికీ కూడా నరకం నుంచి రక్షించి స్వర్గంలో నీ యొక్క దయతో మార్గాన్ని ప్రసాదించేలా, స్వర్గంలో ఉన్నతమైన స్థానం ప్రసాదించేలా, మా బిడ్డలు ఖురాన్ యొక్క హాఫీజులు ఆలిములు అయ్యే భాగ్యం ప్రసాదించేలా. ఎలా మా యొక్క ద్వారా నీ యొక్క దయా కరుణతో అంగీకరించేలా. ఎలా ఎన్నైతే అడిగామో అవి కూడా ప్రసాదించు, ఏవైతే అడగలేకపోతున్నామో అవి కూడా ప్రసాదించు. ఎలా ఎందుకంటే అడిగే వాళ్ళం మేము బలహీనులు ఎలా, మాకు గుర్తుండవేలా, కానీ నువ్వు దయగలవాడు, కరుణగలవాడు ఎలా. మాకు ఏ ఆపదలు రాకుండా మా ఆరోగ్యంలో, మా ఆయుష్లో, మా పుణ్యకార్యాల్లో శుభాలను అభ్యుదయాలను ప్రసాదించేలా. జజల్లాహు అన్న ముహమ్మద్ అల్లాహు అలైహి వసల్లల్లాహు అలైహి వసల్లం. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. భయ్ అజాన్ అయిన తర్వాత నమాజ్ తర్వాత అందరూ భోజనాలు తిని వెళ్ళండి ఇన్షాల్లా. ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళాలా? పద. అవసరం లేదా? అయితే గొడవ లేదు. బయట కట్టిన ఉందా?
వాలేకుమ్ సలాం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. సోదరులారా, సోదరీమణులారా, రంజాన్ తర్వాత మీలో ఎవరైనా మాతో ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే, యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.